హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఇంట్లో ఓన్గా కాటుక చేసుకుంటున్నాం అనమాట. చూసారు కదా, రెండు లోటాలు పెట్టాం, పైన చిన్న స్టీల్ పళ్ళెం పెట్టాం. పళ్ళానికి వెల్లుల్లి అది రాసేసాం శుభ్రంగా. ఒక ప్రమిదలో నువ్వుల నూనె పోసామండి నిండుగా. పోసి ఒక కాటన్ తీసుకుని కాటన్లో వామేసి రెండు పక్కల ఒత్తెలిగిచ్చేసామండి నిండుగా. ఇంకొక ప్రమిద ఉంది కదండి, ఆ ప్రమిదలోనేమో నువ్వు నువ్వుల నూనె ఒత్తుగా వేసి కాటన్ తీసుకుని అందులోనేమో మెంతులు వేసామండి. రెండు పక్కల దీపాలు వెలిగించేసాము. అలా చివరిని ఇంకోటి ఉంది కదండి, మూడు ప్రమిదలండి మొత్తం. ఆ ప్రమిదలకు కూడా ఒత్తుగా నువ్వుల నూనె పోసేసి కాటన్లో రెండు పక్కల వెలిగించాను. కాటన్లో ఏంటి బాదం బాగా నలక్కొట్టి పొడి చేసి అందులో చుట్టి పెట్టేసామండి. చూసారా, ఇగో మూడు ప్రమిదలు ఆరు దీపాలు ఎంత ఒత్తుగా ఎంత ఎక్కువ మండుతుందో చూసారా. ఇగో చూడండి ఎంత బాగా పొగారుతుందో, చాలా కాటుక ఎక్కువ వస్తుంది. ఇది ఎంతో హెల్దీ అండి నిజంగా ఈ కాటుక. బయట కాటుక వాడడానికి నేను అసలు ఇష్టపడను, అందువల్లే నేను ఈ ఓన్గా ఇంట్లో ప్రిపేర్ చేస్తానండి. నువ్వుల నూనె ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటాను. ఆ నువ్వుల నూనెతో ఈ ప్రమిదలు వెలిగించి చూడండి ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో హోమ్ మేడ్ కాటుక ఎంత బాగా ప్రిపేర్ చేస్తున్నానో చూసారా. ఎంత బాగా దీపాలు వెలుగుతున్నాయి చూసారా, ఎంత బాగా ఒత్తారుతుందో చూసారా. లోపలంతా బ్లాక్ పట్టేసింది. సింపుల్ అండి, చాలా చాలా సింపుల్. బయట కాటుకలు కొని పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి కళ్ళు బాగా దురదొచ్చేస్తాయండి, కళ్ళు ఇన్ఫెక్షన్ అయిపోతుంది. అందుకని కళ్ళు దురద రావడం వల్ల గట్టిగా మనం చేయి పెట్టి అరచేతితో మనం కన్నుని బాగా రఫ్ చేయడం వల్ల బాగా మనకి ఇన్ఫెక్షన్స్ ర్యాషెస్ అవి వచ్చేస్తాయి. అందుకనే మనం హోమ్ మేడ్ కాటుక చేసుకోవడం ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నా మాట కాదు, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే తెలిసిద్ది అనమాట ఎంత మంచి టిప్ చెప్పారో సోనీ గారు అని అనుకుంటారు మీరు ఫ్రెండ్స్. ఓకేనా? చూస్తారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇదిగో ఇదంతా నేను ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం డ్రాప్ అయ్యమ్మ, ఎక్కువ వేయకు, కొంచెం వెయ్యి. ప్యూర్ ఆవనేయండి, చాలు చాలా కావాల్సి ఎద్దు. చూసారా, ఇంక వేరే దాంట్లోకి నేను చేయకుండా ఇందులోనే నేను తయారు చేస్తాను, ఎందుకంటే లూజ్ అయిపోయిద్ది అనమాట. మనం ఇదంతా చేసి మళ్ళీ చేస్తే లూజ్ అయిపోయిద్ది. చూసారా అండి ఎంత అందమైన కాటుకో నిజంగా. ఇదిగో ఒక మన చిన్న ఏదైనా ఒక బాక్స్లో పెట్టేసుకుంటే సరిపోయిద్ది. చూసారు కదా ఇంత అందమైన కాటుకను మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి, మీ కళ్ళను కాపాడుకోండి. ఓకేనా? Bye bye.